నీతిపరుడైన బ్రహ్మచారి అయిన ప్రధాన మంత్రికి మద్దతుగా నిలబడండి దయచేసి ఆ వ్యక్తికి కూడా ఏమన్నా అంటే గుండెల్లో బాధతో చెబుతున్నా ఇక దేశాన్ని రక్షించేవాడు లేడమ్మా ఆయన మరో హనుమంతుడు మరో భీష్ముడు నాకు పార్టీలతో నిమిత్తం లేదు నాకు ఆయనంటే అభిమానం ఆయన ఖచ్చితమైన నిర్ణయాలు వీళ్ళకి లొంగే మనిషి కాదు ఆయన వ్యక్తిత్వం ముఖ్యం మనం అక్కడ పార్టీలు ముఖ్యం అటువంటి వాడు కూడా కాపాడలేకపోతే ఇంకేం చేయలేమని మనం లేక ఈ విమర్శిస్తున్న పెద్ద మనుషులు ఇరవై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా డెబ్బై ఏళ్ళుగా ఏం చేశారో మనకు తెలుసు దేశ ఆ శక్తి బ్రహ్మచర్యం వల్ల వస్తూ నరేంద్ర మోడీ కూడా ఆ శక్తి హనుమంతుడు తన ఆరాధకుడు అందుకే ఎక్కడికి వెళ్ళి ఏ దేశానికి వెళ్ళినా ఆ దేశం వాళ్ళకి భగవద్గీత బహుమతి ఇస్తున్నాడమ్మా దేశం పరువు నిలబడే విధంగా ఎన్ని దేశాలు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా భగవద్గీత బహుమతి అమెరికా వెళ్ళి తొమ్మిది రోజులు ఉంటే అనుకోకుండా ఆ తొమ్మిది రోజులు దసరా నవరాత్రులు అయితే మీరేమన్నా అనుకోండి మీరు ఎంత ప్రధానమంత్రి అయినా అవ్వండి అధ్యక్షుడు అవ్వండి నేను ఈ తొమ్మిది రోజులు అన్నం తినను కేవలం నీళ్లు తాగుతాను నిమ్మరసం తాగుతాను నాకు అదే ఇవ్వండి అని ఇతర మర్యాదలన్నీ పక్కన పెట్టి తన దుర్గాదేవి భక్తి భక్తుని చాటుకున్న ఏకైక లౌకిక వాది ఏకైక భారతీయుడు నరేంద్ర మోదీ హిందువు పుట్టడం పాపమైపోయిందండి ఈ దేశంలో మిగిలిన మతాల వాళ్ళందరూ వాదులే హిందువులు ఒక్కళ్లే మతతత్వం మూర్తి హిందువులకు హిందువులకి ఈ దేశంలో కూడా గౌరవం దక్కకపోతే విదేశాల్లో ఎక్కడి నుంచి దక్కుతుంది రామాయణం చదివినవాడు సుందరకాండ చదివినవాడు హనుమంతుని ప్రేరణగా తీసుకున్నవాడు కాబట్టే ఉగ్రవాదుల పట్ల ఎలా ఉండాలో అలాగే ఖచ్చితంగా చెబుతున్నాడు నిన్న కూడా చెప్పాడు నట్లు బోల్ట్లు బిగుస్తున్నాయి అందుకే జరుగుతోంది కంగారు బడకండా